మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట శ్రీ సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, పదిహేను వేల రూపాయలు. పదిహేను వేలు వంద, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, పదిహేను వేలు మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు యాభై, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందలు, పదిహేను వేలు ఏడు వందలు, పదిహేను వేల ఏడు వందలు. ఏ దోడే పోతుంది. పదిహేను వేల ఏడు వందలు ముప్పై బస్తాలు, పదిహేను వేల ఏడు వందలు, పదిహేను వేల ఏడు వందల యాభై, పదిహేను వేల ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, పదిహేను వేల ఎనిమిది వందలు, పదిహేను వేల ఎనిమిది వందలు, పదిహేను వేల ఎనిమిది వందలు, పదహారు వేల
సోలా పోయి వానికి మళ్ళా.
పదిహేను వేల ఎనిమిది వందలు, పదిహేను వేల ఎనిమిది వందలు, పదిహేను వేల ఎనిమిది వందలు. బాబు గారు, బాబు గారు ముందుకు రండి, రాండి రాండి, ఒక వంద రూపాయలు రానియండి, అయిపోద్ది ఇక. పదిహేను వేల ఎనిమిది వందలు బాబు గారు, పదిహేను వేల ఎనిమిది వందలు. ఏ దోడే పోతుంది. పదిహేను వేల ఎనిమిది వందలు. ఏ దోడే పోనా తీన్ తీన్.
ఈరోజు మిర్చి జెండా పాట పదిహేను వేల ఎనిమిది వందల రూపాయల ధర పలికినది. కావున గమనించగలరు. ఈరోజు మిర్చి జెండా పాట ధర పదిహేను వేల ఎనిమిది వందల రూపాయల ధర పలికినది. కావున గమనించగలరు.